Hello అండి, welcome to subbu's kitchen. ఈరోజు వీడియోలో Saggubiyyam vadiyalu ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. సమ్మర్ వస్తే చాలు మనం రకరకాల Vadiyalu పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు నేను చూపించబోయే వడియాలైతే ఎటువంటి హడావుడి లేకుండా, ఎండలో కష్టపడకుండా ఇలా ఇడ్లీ పాత్రలో ఈజీగా చేసేసుకోవచ్చు. ఇడ్లీలు వండుకున్నంత ఈజీగా చేసేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. తప్పకుండా ఈ పద్ధతిలో మీరు కూడా Vadiyalu అయితే పెట్టేసుకోండి. చిన్న వడియాన్ని నూనెలో వేయించుకుంటే ఇలా పెద్ద అప్పడంలాగా వస్తుంది. చాలా అయితే చాలా బాగుంటాయి. మనం ఇంట్లో రసం చేసుకున్నప్పుడు కానీ, సాంబార్ చేసుకున్నప్పుడు కానీ, లేదంటే పప్పు చేసుకున్నప్పుడు కానీ ఇలా Vadiyalu ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకున్నారంటే సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోండి. నేనైతే ఈ వడియాల కోసము సన్న Saggubiyyam తీసుకున్నాను. మీ ఇంట్లో సన్న Saggubiyyam కనుక లేకపోతే లావు సగ్గుబియ్యాన్నైనా వాడుకోవచ్చు. ఈ సగ్గుబియ్యంలో ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ఇలా చేతోటి బాగా కలిపేసుకోవాలి. Saggubiyyam పైన ఉన్న డస్ట్ అంతా పోవాలి కాబట్టి ఇలా కలిపేసుకొని రెండు సార్లు అయితే సగ్గుబియ్యాన్ని కడిగేసి పెట్టేసుకోండి. రెండు సార్లు కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు సగ్గుబియ్యంలో కప్పు Saggubiyyam తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకుని సగ్గుబియ్యాన్ని నానబెట్టేసుకోవాలి. మీరు లావు Saggubiyyam కనుక తీసుకున్నట్లయితే కనుక కప్పు సగ్గుబియ్యానికి కప్పు వాటర్ వేసుకొని నానబెట్టేసుకోండి. ఈ Saggubiyyam మినిమం రెండు గంటల పాటైనా నానాలి. రెండు గంటల తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, Saggubiyyam అయితే మనకి బాగా నానిపోయినాయి. ఇవి నానపెట్టుకున్న తర్వాత ఒక అరగంట ఆగిన తర్వాత ఇలా అడుగు నుంచి పైకి కలిపేసుకోవాలి. లేదంటే అడుగునే వాటర్ ఉండిపోయి అడుగు Saggubiyyam నానతాయి కానీ పైనవి నానవు. రెండు గంటలు నానపెట్టేసుకున్నామంటే చేతోటి ఇలా నలిపేస్తే మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకొని కలిపేసుకోవాలి. మీకు ఎలా నచ్చితే అలా స్పైసెస్ని యాడ్ చేసుకోండి. మీరు పచ్చిమిర్చి పేస్ట్ని కానీ, లేదంటే ఉట్టి సాల్ట్ వేసేసుకొని ప్లెయిన్ Vadiyalu కానీ, లేదంటే జీలకర్ర కరివేపాకు కానీ ఇలా ఏవైనా వేసేసుకోవచ్చు. మీకు నచ్చిన స్పైసెస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇడ్లీ పాత్రలో చేసుకుంటున్నాం కాబట్టి ఇడ్లీ ప్లేట్లకి ఇలా నూనె అప్లై చేసేసి పెట్టేసుకోవాలి. ఇలా నూనె అప్లై చేసుకున్నామంటే Vadiyalu మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ప్లేట్లన్నింటి కూడా నూనె అప్లై చేసుకుని పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం కలిపి పెట్టేసుకున్నాం కదా సగ్గుబియ్యాన్ని, ఇలా ఒక్కొక్క స్పూను వేసేసుకొని ఒక్కొక్క ప్లేట్లో ఇలా స్పూన్ తోటి స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం పల్చగానే స్ప్రెడ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. నేనైతే మిగిలిన ప్లేట్లన్నింటినీ కూడా ఇలానే చేసేసుకున్నాను. నాకైతే కప్పు Saggubiyyam కి ఆరు ప్లేట్ల వరకు వచ్చినాయి. మీరు ఎక్కువ చేసుకోదలుచుకుంటే కనుక ఎక్కువ Saggubiyyam న్ని తీసుకొని ఇదే ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. నేను ఇంతకుముందు వీడియోస్లో మూడు రకాల వడియాలనైతే అప్లోడ్ చేశాను. ఆ వీడియోలు కూడా తప్పకుండా చూడండి. ఇలా ప్లేట్లన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో వాటర్ వేసుకొని వాటర్ హీట్ అయిన తర్వాత ప్లేట్లన్నింటినీ ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత మనకి Vadiyalu అయితే ఉడికిపోయినాయి. ఇలా ఒక్కొక్క ప్లేటు తీసేసి బయటికి తీసి ఆరపెట్టేసుకోవాలి. ఇవి కొంచెం ఆరిపోయిన తర్వాత ఇలా చేత్తోటి తీసేసామంటే ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా తీసేసిన వడియాలని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. మీరు చేత్తోటి తీసుకోవడం కష్టం అనిపిస్తే కనుక స్పూన్ తోటి కూడా తీసేసుకోవచ్చు. అది కూడా ఎలానో చూపిస్తాను. ఒక స్పూన్ తీసుకొని ఇలా చుట్టూరు కదిలించేసిన తర్వాత వడియంని తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇలా తీసుకున్న వడియాలన్నింటినీ కూడా ఒక ప్లేట్లో కానీ లేదంటే క్లాత్ పైన కానీ ఆరపెట్టేసుకోవచ్చు. ఒకదానికొకటి విడివిడిగా వేసుకోవాలి. కలిపి అంటించేసి వేసుకోకుండా ఇలా విడివిడిగా వేసేసుకొని ఆరపెట్టేసుకోవాలి. ఎండలో పెట్టేసుకుంటే కనుక ఒక రోజులో ఎండిపోతాయి. అలా అని ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే రెండు రోజుల టైం పడుతుంది. చూసారు కదా, నేనైతే ఎండలో పెట్టేసుకొని ఎండబెట్టేసుకున్నాను. బాగా డ్రై అయిపోయినాయి. వీటిని ఒకవైపు డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ రెండో వైపు కూడా తిప్పి ఆరబెట్టుకున్నామంటే అస్సలు తడనేది లేకుండా ఇలా బాగా డ్రై అయిపోతాయి. వీటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజుల వరకైనా నిల్వ ఉంటాయి. మీకు ఇప్పుడు ఒక వడియాన్ని అయితే ఫ్రై చేసి చూపిస్తాను. ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ఒక వడియాన్ని ఇలా వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే మనకి పెద్ద అప్పడం లాగా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత పెద్ద అప్పడం వచ్చేసిందో. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మనం రసం పెట్టుకున్నప్పుడు కానీ, సాంబార్ చేసుకున్నప్పుడు కానీ, పప్పులో కానీ ఇలా Vadiyalu ఫ్రై చేసి సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీకు నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో తప్పకుండా అయితే కమెంట్ చేయండి. నా వీడియోనైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.